నమస్తే, welcome to real story. A FIR ఎప్పుడు మిస్ఫైర్ అవుతుందో తెలీదు. ఏ రిలేషన్ ఎందుకు రివెంజ్గా పరిణమిస్తుందో అంతుచిక్కదు. అందమైన బంధమే అంతం చేసే ఆయుధంగా ఎలా మారుతుందో బోధపడదు. ప్రియురాలే ప్రియమైన శత్రువుగా ఎందుకు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటుందో, ప్రియుడే యముడిలా ఎందుకు వెంటాడతాడో ఎవరూ చెప్పలేరు, ఊహించలేరు కూడా. మిస్ఫైర్ అయిన ఓ ఎఫ్ఐఆర్ ఇప్పుడు బెజవాడ జనానికి తలపోటుగా మారింది. ఎవరా జంట, ఏంటా మంట? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. ఒకప్పుడు వాళ్ళిద్దరూ ప్రియుడు ప్రియురాలు. ప్రియుడితో కలిసి ప్రియురాలు తన భర్తను హత్య చేసింది. ఈ కేసులో ఇద్దరూ జైలు కూడా వెళ్ళొచ్చారు. కారాగారం తర్వాత కొన్నాళ్లపాటు ఇద్దరి మధ్య వ్యవహారం బాగానే ఉంది. కానీ ఇప్పుడు కారుతో యాక్సిడెంట్ డ్రామాలు, బైకుల ధ్వంసం, బెదిరింపులు, ఆత్మహత్యా యత్నాలతో వారు ఉంటున్న వీధులు రణక్షేత్రాల్లా మారిపోయాయి.
ఎప్పుడు ఎవరు ఎలా మారతారో ఎవరికీ తెలియదు. ఎవరి మనసులో ఏ పురుగు జొరబడుతుందో తెలియదు. చచ్చెంత ఇష్టం ఉందన్నవారే చంపిన దారుణాలెన్నో. ప్రాణానికి ప్రాణమని వాగ్దానాలు చేసేవారే ప్రాణాలు తీయడానికి తెగించిన ఘటనలు ఎన్నో. అవసరమైతే ప్రాణమిస్తారు, ప్రాణం తీయాల్సిన అవసరం ఉంటే హత్యకు రెచ్చిపోతారు. ఇక్కడ అవసరమే అన్నింటికీ ప్రాతిపదిక. అది ఫిజికల్ అయినా ఫైనాన్షియల్ అయినా. భౌతిక సుఖాలు, ఆర్థిక అవసరాలు మనిషిని ఎంతటికైనా పోరాడేలా చేస్తాయి, ఒక్కోసారి దిగజారేలా కూడా చేస్తాయి అనడానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ జంటే నిదర్శనం. వీళ్ళిద్దరిని చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపిస్తున్నారు కదా. ఆ క్లోజ్నెస్, షికార్లు, షాపింగ్స్, ముచ్చట్లు, ఇలా అనేక ఫోటోలకు ఫోజులిచ్చారు. ఎంత ఆప్యాయత, అనురాగమో అనిపించేలా ఈ ఫోటోలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వీరిద్దరూ బద్ధ విరోధులయ్యారు. నువ్వు లేక నేను అన్నట్లుగా కనిపించిన ఈ జంట ఒకరుంటే మరొకరు ఉండే పరిస్థితి లేదన్నట్లుగా మారారు. ఇతను ఈమెపై హత్యాయత్నం చేశాడన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఆమె వెళుతున్న కారును ఢీకొట్టాడు. వారికి సంబంధించిన ద్విచక్ర వాహనాలను ధ్వంసం చేసి భయానక వాతావరణం సృష్టించాడు. వీళ్ళిద్దరూ ఆలుమగలేం కాదు. ఇద్దరిలో ఈమెకు ఇదివరకే పెళ్ళైంది, ఇతనికి కాలేదు. ఇద్దరూ వివాహం చేసుకుందామని అనుకున్నారు. అందుకు భయంకరమైన నేరము చెయ్యాలనుకున్నారు, చేశారు. ఇద్దరం కలిసి భర్తను చంపామని ఇతనే వెల్లడించాడు. స్వయంగా జైలుకు వెళ్ళొచ్చారు. జైలు తర్వాత కలిసి ఉంటారనుకుంటే ఇప్పుడు ఎడమొహం పెడమొహం అయ్యారు. ఒకరి మీద మరొకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇతనైతే ఏకంగా యాక్సిడెంట్ చేసేందుకు కుట్ర చేశాడు. ఈ జంట వ్యవహారం విజయవాడలో ఇప్పుడొక హాట్ టాపిక్. ఇతని పేరు షేక్ అన్వర్, ఈమె పేరు నసీమా. వీళ్ళిద్దరూ కలిసి విజయవాడలో సాగించిన కార్యకలాపాలు, ముఖ్యంగా అన్వర్ అరాచకాలు. పెళ్ళైనా ఈమె ఎందుకు అతన్ని ఒకప్పుడు కోరుకుంది, ఇప్పుడెందుకు దూరంగా ఉంది? భర్తను ఎలా చంపారు? ఒకప్పుడు నసీమాపై ప్రేమ కురిపించిన లాయర్ అన్వర్ ఇప్పుడెందుకు ద్వేషం పెంచుకున్నాడు? వీరిద్దరి గొడవలేంటి?
అన్వర్పై రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారు? రాజకీయంగానూ వీరి వ్యవహారం బెజవాడలో ఎందుకు హాట్ టాపిక్గా మారిందన్నది అర్థం కావాలంటే వీరిద్దరి చరిత్రలో కొన్ని పేజీలు తిరగయ్యాలి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు షేక్ అస్లాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ప్రాంతంలో పారిశ్రామికవేత్త. నసీమా భర్త ఈయనే. అస్లాంకు నసీమా రెండో భార్య. అయితే 2022 జనవరి 15న అత్యంత అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. మొదట అస్లాం అనారోగ్య కారణాలతో చనిపోయారని భావించారు. అయితే అస్లాం రెండో భార్య కరీమున్నీసా ఇది హత్యని అప్పట్లో టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. ఘటనా స్థలం, పోస్టుమార్టం రిపోర్ట్తో హత్యేనని భావించారు. రాజకీయంగానూ అస్లాం హత్య తీవ్ర చర్చగా మారింది. 2022 సెప్టెంబర్లో అస్లాం మొదటి భార్య నసీమా, ఆమె ప్రియుడు అన్వర్లను నిందితులుగా గుర్తించి పోలీసులు అరెస్టు చేశారు. ఇద్దరూ కలిసే చంపారని నిర్ధారణైంది. దీంతో బంధువులతో పాటు స్థానికులంతా షాక్ అయ్యారు. భర్త అస్లాం ఉన్న అన్వర్తో క్లోజ్గా మెలిగింది నసీమా. అన్వరే సర్వస్వం అనుకుంది. ఈ విషయం తెలిసి భార్యను మందలించాడు అస్లాం. మరోసారి అతడితో తిరగడం కనిపించినా, మాట్లాడినట్లు తెలిసినా ఊరుకునేది లేదని హెచ్చరించాడు. ఎక్కడికక్కడ నిఘా పెట్టాడు. దీంతో అన్వర్, నసీమా మీట్ కావడం కష్టమైంది. ఇల్లీగల్ ఎఫైర్కి అడ్డుపడుతున్న అన్వర్ను చంపాలని డిసైడ్ అయ్యారు. ఎన్నో ప్రణాళికలు వేశారు. అస్లాం తాగే ప్రోటీన్లో ఆల్ఫాజోలం టాబ్లెట్లు 23 కలిపింది భార్య నసీమా. అతడు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. తర్వాత తన ప్రియుడు అన్వర్కు ఫోన్ చేసింది. నిద్రమత్తులో జోగుతున్నాడు, చంపడానికి ఇదే అవకాశమని చెప్పింది. దీంతో పరుగు పరుగున వెళ్లి నసీమాతో కలిసి అస్లాంను చంపాడు అన్వర్. గుండెపోటుతో మరణించాడంటూ నసీమా డ్రామా మొదలుపెట్టింది. ఒకవైపు హార్ట్ అటాక్ అనుమానాలు, మరోవైపు పక్కా హత్యనంటున్న కుటుంబ సభ్యుల ఆరోపణలతో కేసు నమోదైంది. అయితే ఇది పక్కా హత్యనని ఎవరో చెప్పింది కాదు, స్వయంగా అన్వరే సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. నసీమా తాను కలిసి అస్లాంను చంపామని ఒప్పుకున్నాడు. ఈ సెల్ఫీ వీడియో అప్పట్లో సంచలనం సృష్టించడమే కాదు, అప్పటి వరకు దారి తెన్నూ లేని కేసును మలుపు తిప్పింది.
ఆ రోజు ఎట్లాగ ఎలా చేసాము, నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. నసీమా నేను మాట్లాడుకున్నటువంటి కాల్ రికార్డ్స్ కానీ డేటా మొత్తం నా దగ్గర ఉంది, ఆ చాటింగ్ డేటా ఇదంతా కూడా. అదేవిధంగా నసీమాకి నాకు మధ్య జరిగినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా కాల్ డేటా రికార్డ్స్తో పాటు నసీమా వాడిన నంబర్లు అవన్నీ నేను రికవర్ చేశాను ఆల్రెడీ, అవి కూడా నా దగ్గర ఉన్నాయి మొత్తం, ఈ సిమ్స్ అవన్నీ, ఆ డేటా కూడా నా దగ్గర ఉంది.
అయితే అస్లాం హత్య జరిగిన కొన్నాళ్ల వరకు నసీమా, అన్వర్ బాగానే కలిసి ఉన్నప్పటికీ ఆ తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో అస్లాం హత్య కేసుకు సంబంధించి అన్వర్ సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడంతో కేసు కొలిక్కి వచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో ఆధారంగా నసీమా, అన్వర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. హత్య చేసిన విషయం అస్లాం పెద్ద కుమారుడు ఇర్ఫాన్కు కూడా తెలుసునని అన్వర్ తన వీడియోలో చెప్పాడు.
ఇంక నేను ఎవరి పేర్లు ఇన్వాల్వ్ చేయదలుచుకోవట్లేదు. నసీమా ఎవరి కోసం చేసింది, ఇది దేనికోసం చేసింది, ఎందుకు అనేది నసీమాని అడిగి మీరు కనుక్కోవాలి. నసీమా వాళ్ళ పెద్ద అబ్బాయిని మీరు అడిగితే నేను వచ్చానా లేదా ఆ రోజు నైట్ ఏం జరిగింది అనేది చెప్తాడు. అండ్ అక్కడి నుంచి నసీమా ఎక్కడుందో, ఎవరితో తిరుగుతుంది, ఎవరితో ఉంటుంది అనుకుంటే మీకు మొత్తం తెలిసిపోతుంది.
నా ద్వారా ఇలా జరిగింది కాబట్టి నాకు నసీమా ఫ్యామిలీతో థ్రెట్ ఉంది. అదేవిధంగా నసీమా వాళ్ళ సైడ్ నుంచి కానీ ఎవరైనా నేను చేయగలరని చెప్పని నేను ముందుగా ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్పేస్తున్నాను. దయచేసి నన్ను ఈ ప్రాబ్లంలో నుంచి కాపాడుకోవడానికి ఇలా చేస్తున్నాను అనుకోకండి. అస్లం భాయ్ని చంపడం అనేది చాలా తప్పు, అది నేను చేసిన పాపం, నన్ను అలా కూడా క్షమించడు. ఆ రిగ్రెషన్ నాకు ఉంది కాబట్టి నా లైఫ్ పోయినా పర్లేదు, నా ఫ్యామిలీ పోయి ఇబ్బంది అయినా పర్లేదు అని చెప్పని నేను వీడియో పెట్టి నేను చెప్తున్నాను. మీకు కావాల్సిన proofs, timings, CC cam datas, call data records, WhatsApp chats, before chats. రీసెంట్గా నాతో నసీమా ఏప్రిల్ 9 వరకు మాట్లాడింది, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు వరకు కూడా. ఆ డేటా వరకు కూడా నేను మీకు మొత్తం అందజేస్తానని చెప్పని.
అస్లాం హత్య కేసులో నసీమా, అన్వర్ A1, A2గా ఉన్నారు. అన్వర్ సెల్ఫీ వీడియోతో అరెస్టైన ఇద్దరు నిందితులు రిమాండ్ తర్వాత బయటకొచ్చారు. ఆ తర్వాత అంటే 2023 వరకు ఈ ఇద్దరూ బానే ఉన్నప్పటికీ ఇద్దరి మధ్య విభేదాలు మళ్లీ మొదలయ్యాయి. ఇప్పుడు ఏకంగా నసీమాపై అన్వర్ హత్యాయత్నం చేశాడన్న ఆరోపణలు కలకలం సృష్టించాయి. అన్నిటికీ మించి అన్వర్పై నసీమా, నసీమాపై అన్వర్ చేస్తున్న ఆరోపణలు, బెదిరింపులు విజయవాడలో చర్చనీయాంశమయ్యాయి. పోలీస్ ఉన్నతాధికారులు ఏకంగా ఈ జంటపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సి వచ్చింది.
షికార్లు చేశారు, పుకార్లకు అవకాశమిచ్చారు, హత్య కాదన్నారు, సెల్ఫీ వీడియోతో అరెస్ట్ అయ్యారు. అసలు నసీమాపై అన్వర్ ఎందుకు కక్షగట్టాడు? ఏ కారణాలు వారి బంధాన్ని బీటలు వారేలా చేశాయి?
అస్లాం హత్య తర్వాత అన్వర్, నసీమా వివాహం చేసుకున్నారన్న ప్రచారం జరిగింది. షేక్ అన్వర్ పదే పదే ఈ విషయాన్ని చెప్పాడు. కొన్నాళ్లు హైదరాబాద్, బెంగళూరులో నసీమా, అన్వర్లు కలిసి ఉన్నారనేది స్థానికులు చెబుతున్న మాట. జైలు నుంచి విడుదలైన తర్వాత క్లోజ్గా ఉంటారని అందరూ భావించారు. అయితే ఏం జరిగిందో ఏమో కానీ ఇద్దరి మధ్య వైరం దూరం పెంచింది. తనకు అన్వర్కు ఏ రిలేషన్ లేదని నసీమా చెబుతోంది. ఆ తర్వాత నుంచి ఇద్దరికీ ఏమాత్రం పొసగటం లేదు. నసీమా భర్త అస్లాం వ్యాపారవేత్త కావడంతో విజయవాడలో భారీగా ఆస్తులున్నాయి. ఇద్దరి మధ్య ఆర్థిక వ్యవహారాలు చిచ్చుపెట్టాయని తెలుస్తోంది. డబ్బుల కోసం తనను టార్చర్ పెడుతున్నాడని నసీమా చెబుతోంది. ఏ వ్యాపారం మొదలుపెట్టినా అక్కడికి వచ్చి నానా రభస చేస్తున్నాడని ఆరోపిస్తోంది. చివరకు తనను చంపేందుకు కుట్రలు చేస్తున్నాడని కేసులు కూడా పెట్టింది.
Syed Naseema, wife of Syed Aslam. Actually murder case కావాలని ఇరికిచ్చి అన్వర్ షేక్ నాకు రోడ్ మీద లాగాడు. That is all fraud. అదంతా ఏం నిజం కాదు. కావాలని వీడియోస్ క్రియేట్ చేసి అన్నీ చేసి బాగా టార్చర్ ఫ్రమ్ the beginning. ఆ కేసు అయిన దగ్గర నుంచి every time, every time blackmailing, డబ్బుల కోసం ఇది ఇది అని బాగా టార్చర్ చేసేవాడు. బట్ స్టిల్ భరించాను. But the limit has crossed. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ చాలా కేసెస్ ఉన్నాయి, not one or two, everything fraud case, this case, that case. మా మీద కొంచెం టార్గెట్ చేసి మా అక్క కూతురు వాళ్ళ హస్బెండ్ మీద కూడా కావాలని టార్చర్ చేస్తున్నాడు, టార్గెట్ చేస్తున్నాడు. Because ఆ అబ్బాయి కొంచెం మాకు హెల్ప్ చేస్తాడు ఏం కావాలంటే కూడా, ఇమ్రాన్ అని.
అండ్ ప్లస్ ఇవాళ పొద్దున హైదరాబాద్ నుంచి మేము we return back after the shopping నుంచి వచ్చాం. వస్తే కావాలని ఫార్చునర్కి వాడు బండి వేసుకుని వచ్చి గుద్దేసేసి గుద్దాడు. కంటిన్యూస్గా సమ్ 5 to 6 times గుద్దాడు. వెనకాల వెళ్తున్నాడు, ముందుకు వస్తున్నాడు, గుద్దుతున్నాడు. ఎవ్రీ వన్ అందరూ చూశారు రోడ్ మీద. And in fraction of seconds like ఏదో ఒకటి ఇన్సిడెంట్ అయ్యేది, బట్ గాడ్స్ గ్రేస్ బ్రతికిపోయాం.
కేవలం ఆర్థిక వ్యవహారాలే కాదు, అనుమానాలు కూడా ఇద్దరి నడుమ పగా ప్రతీకారాలు పెంచాయన్న చర్చ జరుగుతోంది. ప్రియురాలు నసీమా తనకు దూరంగా ఉండటాన్ని సహించలేకపోయాడు అన్వర్. మరొకరితో చనువుగా ఉంటోందని సందేహించాడు. ఎక్కడికెళ్లినా నిఘా పెట్టడం మొదలుపెట్టాడు. ఇద్దరూ కలిసి ఉండడానికి ఏకంగా భర్తనే చంపేస్తే చివరకు తననే దూరం పెడుతోందని రగిలిపోయాడు. దీంతో ఎలాగైనా భర్త హత్య కేసులో నసీమాను ఇరికించాలనుకున్నాడన్నది ఆరోపణ. అనుమానాలు తప్ప ఆధారాలు లేక ఏమాత్రం చలనం లేకుండా సాగుతున్న కేసులో ఒక్క సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి పోలీసులకు ఆయుధం ఇచ్చాడు.
నిన్ను నమ్మి నేను అస్లంను చంపడానికి నీకు హెల్ప్ చేశాను. నిన్ను నమ్మే కంటే నేను చావడం బెటరు. నా బర్త్డే కల్లా నువ్వు ఫోన్ చేస్తావు చేస్తావు అని వెయిట్ చేస్తుంటే ఇన్ని బూతులతో తిట్టి ఎన్ని చేస్తున్నావు కదా. ఓకే, నేను ఇప్పుడు చేసుకునే సూసైడ్ అటెంప్ట్ కూడా కాదు, ఇది సూసైడే. నేను ఇవాళ మా ఇంటికి వచ్చా. 3 రోజులు మా అమ్మ లేకపోతే చనిపోతానంటే నేను ఇవాళ వచ్చా. ఎందుకంటే నువ్వు అలా తిట్టావు మా అమ్మని. నేను ఇప్పుడు ఇది చేసుకుని నేను చచ్చిపోతున్నాను. నువ్వు ఎక్కడున్నా కానీ వచ్చి నువ్వు చేసిన మోసానికి నువ్వు అనుభవిస్తావు. మా వదినతో మాట్లాడిన దాని దగ్గర నుంచి నేను అన్నీ మా వదినికి ఇచ్చాను. ఒక కాపీ నా రూమ్లో కూడా ఉంది. నేను బ్రతికుంటే నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి, నేను చచ్చుంటే నువ్వు జైల్లో ఉండాలి.
ఈ సెల్ఫీ వీడియో ఆధారంగానే అన్వర్, నసీమా ఇద్దరు కూడా అస్లాం కేసులో అరెస్టు కావాల్సి వచ్చిందనేది పోలీసుల మాట. ఇక ఇప్పుడు తాజాగా మరోమారు నసీమా, అన్వర్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అందులో భాగంగానే కొన్ని రోజుల క్రితం నసీమా ప్రయాణిస్తున్న వాహనాన్ని అన్వర్ తన వాహనంతో ఢీకొట్టడం, అక్కడే ఉన్న ద్విచక్ర వాహనాలను కూడా ఢీకొట్టడం కలకలం రేపింది. అన్వర్ వాహనాలను ఢీకొట్టిన వీడియోలు వైరల్గా మారడంతో పోలీసులు ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఈ ఘటనలో అన్వర్పై 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు నసీమా, ఆమె బంధువులు తనను అడ్డుకుని తనపై దాడికి పాల్పడ్డారని అన్వర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అన్వర్ ఫిర్యాదుపై నసీమాపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అస్లాం హత్య కేసులో ఇద్దరిపై కేసు నమోదవగా తాజాగా ఇద్దరి మధ్య విభేదాలతో పరస్పర కేసులు నమోదయ్యాయి. అస్లాం హత్య కేసులో అన్వర్ తనను ఇరికించి రోడ్డు మీదకు లాగాడని నసీమా చెబుతోంది. అస్లాం హత్య జరిగిన నాటి నుంచి తనను అన్వర్ టార్చర్ చేస్తున్నాడని, డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, అన్నీ భరించినా ఇంకా ఇంకా ఇబ్బంది పెడుతున్నాడని ఆరోపణలు చేస్తోంది.
అస్లాం హత్య కేసులో తనను కావాలనే ఇరికించాడని నసీమా చెబుతోంది. తనను అన్వర్ టార్గెట్ చేశాడని, హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చే సమయానికి కారుని ఢీకొని వెళ్లాడని నసీమా చెబుతోంది. తాను వన్ టౌన్లో పిస్తా హౌస్ హలీం సెంటర్ ఓపెన్ చేస్తే అందులో కూడా దౌర్జన్యం చేశాడని చెబుతోంది నసీమా. అన్వర్ వల్ల తనకు ప్రాణహాని ఉందని నసీమా చెప్పడం ఇప్పుడు చర్చగా మారింది.
వన్ టౌన్ బంజారా సెంటర్లో పిస్తా హౌస్ కూడా ఓపెన్ చేశాను. కావాలని నాకు బ్లాక్మెయిల్ చేసి నాది నాది అని చెప్పి డబ్బులు దొబ్బేసి వెళ్తున్నాడు వచ్చేసి. అండ్ నాకు చాలా ప్రాణహాని ఉంది.
అన్వర్తో వివాహమైందన్న ప్రచారాన్ని ఆమె తిప్పికొట్టారు. అతడితో వివాహమైతే తాను అతడింట్లో ఉండేదాన్నని, కానీ తాను అస్లాం ఇంట్లో ఉంటున్నానని నసీమా చెబుతోంది. ఇదే సమయంలో బెజవాడ పోలీసులు షేక్ అన్వర్కు సంబంధించి ఒక్కో కేసును తేల్చే పనిలో ఉన్నారని తెలుస్తోంది.
అన్వర్పై కేసుల కొండ పెరుగుతోంది. బెజవాడ పోలీసులు అతనిపై ఏకంగా రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అసలు ఎవరి అన్వర్? నసీమా భర్త అస్లాంతో అతనికి పరిచయం ఏంటి?
నసీమా భర్త షేక్ అస్లాం అన్వర్లు మంచి ఫ్రెండ్స్. విజయవాడ వన్ టౌన్లోని మహంతిపురం అస్లాంది కాగా కుమ్మరిపాలెం సెంటర్ అన్వర్ది. వ్యాపారాలు, కేసులు, రాజకీయాల చర్చల కోసం అస్లాం ఇంటికి వచ్చేవాడు అన్వర్. ఈ క్రమంలోనే నసీమాను ట్రాప్ చేశాడు అన్వర్. ఇద్దరి పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. తనకు ఎలాగూ పెళ్లి కాలేదు కాబట్టి ఇద్దరం నిఖా చేసుకుందామని ప్రతిపాదించాడు అన్వర్. నసీమా భర్త వార్నింగ్ ఇవ్వడంతో ఇద్దరూ కుట్రలకు తెరలేపారు. అస్లాంపై దాడి చేసి ఊపిరాడకుండా చేసి చంపేశారని అన్వరే వెల్లడించాడు. చివరికి హత్య తర్వాత కూడా ఆమె దూరం పెట్టడంతో చంపింది తామిద్దరమేనని వీడియో రూపంలో బయటపెట్టి నసీమాను ఇరికించాడు. బెదిరింపులు, సెటిల్మెంట్లు, కేసులతో నిత్య సావాసం అన్వర్ది. అస్లాం హత్య కేసులో నసీమా వెర్షన్ తీసుకున్న లాయర్పై కోర్టు ప్రాంగణంలోనే బెదిరింపులకు దిగడం ఉద్రిక్తతకు దారితీసింది. లాయర్ ఫిర్యాదుతో సూర్యారావుపేట పోలీసులు అన్వర్పై కేసు ఫైల్ చేశారు. ఓ కేసులో 50,000 కోసం విశాఖకు చెందిన ఇద్దరు అక్కా చెల్లెళ్లను బంధించి దాడి చేశాడు. పేమెంట్ యాప్ ద్వారా బలవంతంగా 50,000 ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. ఇక తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని డ్రామా క్రియేట్ చేశాడు అన్వర్. అందుకు కారణం నువ్వేనంటూ నసీమాపై ఆరోపణలు చేశాడు.
నిన్ను నమ్మి నేను అస్లంను చంపడానికి నీకు హెల్ప్ చేశాను. నిన్ను నమ్మే కంటే నేను చావడం బెటరు. నా బర్త్డే కల్లా నువ్వు ఫోన్ చేస్తావు చేస్తావు అని వెయిట్ చేస్తుంటే ఇన్ని బూతులతో తిట్టి ఎన్ని చేస్తున్నావు కదా. ఓకే, నేను ఇప్పుడు చేసుకునే సూసైడ్ అటెంప్ట్ కూడా కాదు, ఇది సూసైడే.
అస్లాం హత్య కేసులో జైలు నుంచి బయటకు వచ్చాక గెటప్ మార్చాడు అన్వర్. లాయర్గా అవతారమెత్తాడు. రెండు సంచుల్లో చట్టాలకు సంబంధించిన పుస్తకాలను తీసుకుని కోర్టుకు వెళ్లి హంగామా చేసేవాడు. హత్య కేసులో జైలుకు వెళ్లి వచ్చిన ప్రియుడు, ప్రియురాలు మధ్య వార్ ఇప్పుడు సినిమా సస్పెన్స్ను తలపిస్తోంది. వేరే వారితో సన్నిహితంగా ఉంటుందనే అనుమానంతో పాటు ఆర్థిక లావాదేవీల కారణంగానే విభేదాలు తారాస్థాయికి వెళ్లినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. నసీమా బంధువైన ఇమ్రాన్ కుటుంబ సభ్యులతో కూడా అన్వర్కు విభేదాలు ఉన్నాయి.
నసీమాను వాళ్ళ కూతురు మా ఇంటికి షాపింగ్ వచ్చారు హైదరాబాద్కి. వాళ్ళు షాపింగ్ ముగించుకొని 2 డేస్ తర్వాత మమ్మల్ని విజయవాడ డ్రాప్ చేసి మీరు ఖమ్మం వెళ్ళండి అంటే మేము ఖమ్మం విజయవాడకు వచ్చాము. నసీమాన్ వాళ్ళ కూతురుని డ్రాప్ చేయడానికి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ 6 o'clock నేను ఇక్కడ అరైవ్ అయ్యాను. కాగానే స్ట్రేట్ ఫార్వర్డ్ ముందుకు వచ్చి మా కారు గుర్తుపట్టేసి, నా కారు అని తెలిసి గుర్తుపట్టేసి నా కార్ని బాగా డాష్ కొట్టడం జరిగింది. అట్లా వన్ టైం డాష్ కొట్టలేదు, 4-5 టైమ్స్. ఎందుకంటే గతంలో కూడా మా వైఫ్ని వాడు అన్వర్ అనే వ్యక్తి మా వైఫ్ని మిస్యూజ్గా బిహేవ్ చేసినందుకు మేము ఒక కేసు పెట్టాము. ఇదే 1 town 2 town police స్టేషన్లో సిఐ సుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు మేము కేసు పెట్టాము 2023 జనవరిలో. అది కాంప్రమైజ్ చేసుకోండి అని చెప్పి గతంలో ఒక 2 టైమ్స్ మాకు కాల్ చేయడం జరిగింది అన్వర్. మేము కాదండి, మా అడ్వకేట్తో మాట్లాడుకోండి అని చెప్పాము. ఇంతకుముందు దానికంటే ముందు కూడా ఒక కేసు మేము ఖమ్మంలో పెట్టడం జరిగింది. అక్కడ కూడా వచ్చి మా వైఫ్ తోటి గలాటా చేశాడు. నసీమా నా వైఫ్ మీరు దాపెట్టారని చెప్పి గలాటా చేస్తే, మీ వైఫ్ అయితే మీ విజయవాడలో చూసుకోండి, మా ఇంటికి రావద్దు మీరు అని చెప్తే అక్కడ కూడా అయితే కేసు పెట్టాము. ఆ 2 కేసులు కాంప్రమైజ్ చేసుకోకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించడం జరిగింది అన్వరు. ఇలా డైరెక్ట్గా వచ్చి మా మీద ప్రాణదాడి చేశాడండి.
అన్వర్, నసీమా వ్యవహారంపై బెజవాడ పోలీసులు ఫోకస్ పెట్టారు. గతంలో అంటే 2022లో అస్లాం హత్య కేసులో వీరిద్దరూ అరెస్ట్ అయి రిమాండ్ తర్వాత బెయిల్పై బయటకొచ్చారు. ఇద్దరి విషయంలో కఠినంగా ఉండాలని పోలీస్ ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందినట్లు సమాచారం. దీంతో అన్వర్ వ్యవహారంపై పూర్తి స్థాయిలో ఆరా తీసిన స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఓ నివేదికను ఉన్నతాధికారులకు ఇవ్వడంతో అతడిపై తాజాగా రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
ఆ నేర చరిత్ర అతను పెట్టుకొని నిన్న కూడా ఒక కేసు అయిందని మాకు తెలుసండి. అక్కడ సత్యనారాయణపురంలో కిడ్నాప్ కేసు జరిగింది అతని మీద. ఇంకా ఈ కేసులు ఏదో న్యాయవాది పోస్ట్ పోతుందని, ఇంకోటి అతని మీద రౌడీ షీట్ ఓపెన్ అయితే భయంతో మా కేసులు కాంప్రమైజ్ చేసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చి బెదిరిస్తున్నాడు. మేము వినకపోవడం వల్ల ఇలా నా కార్ని గుర్తుపట్టి మమ్మల్ని చంపేద్దామని ప్లాన్ వేసుకొని వచ్చి బాగా ర్యాష్గా గుద్దాడండి. ఇక్కడ వీధిలో ఉన్న వాళ్ళందరూ చూశారు. ఇంకోటి అతను చేసే అరాచకాలు కూడా చూశారు. ఇప్పటి నుంచి కాదు, అతను 2 years నుంచి మా మీద పగబట్టి మమ్మల్ని చంపుదామని ప్లానింగ్లో ఉన్నారండి. అతనితోటి మాకు ప్రాణహాని ఉంది. ఇది పోలీసు వాళ్ళే మాకు హెల్ప్ చేసి పెట్టాలి.
అన్వర్పై విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే 6 కేసులు నమోదయ్యాయి. 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు, సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో 1 కేసు, భవానీపురంలో 1 కేసు, సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదయ్యాయి. 2015లో అన్వర్పై తొలి కేసు నమోదవగా 2022లో 2, 2023లో 1, 2025లో 2 కేసులు బుక్ అయ్యాయి. ఏపీలోనే కాకుండా వేరే చోట కూడా అన్వర్పై కేసులేమైనా ఉన్నాయా అనే కోణంలో విచారణ చేపట్టారు బెజవాడ పోలీసులు. ప్రియుడు ప్రియురాలు కిరాతకంగా ఒక మనిషిని చంపి ఇప్పుడు బద్ధశత్రువులయ్యారు. ఏ బంధం కోసమైతే అర్రులు చాచారో చివరికి ఎడమొహం పెడమొహం అయ్యారు. పట్టపగలు నడి రోడ్లపై అన్వర్ అరాచకాలు సృష్టిస్తూ స్థానికులను భయభ్రాంతులను చేస్తున్నాడు. దీంతో అన్వర్పై రౌడీ షీట్ ఓపెన్ చేశారు పోలీసులు. మున్ముందు వీరి వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందో, ఎలాంటి బీభత్సాలకు దారితీస్తుందోనని సన్నిహితులు టెన్షన్ పడుతున్నారు.